కెనడా పార్లమెంటుకు తాళాలు. కెనడా పార్లమెంట్ భవనంలో గుర్తు తెలియని వ్యక్తి దుండగుడు ప్రవేశించడంతో పార్లమెంటు భవనాన్ని తాత్కాలికంగా మూసివేసినట్లు అధికారులు తెలిపారు. అయితే భవనాన్ని తాత్కాలికంగా మూసేసినట్టు ఒట్టావాలోని పోలీసులు వెల్లడించారు. శనివారం ఆ భవనంలోకి గుర్తు తెలియని వ్యక్తి దుండగుడు ప్రవేశించినట్లు ఈ చర్య తీసుకున్నట్లు తెలిపారు. అక్రమంగా పార్లమెంట్ హిల్లోని తూర్పు బ్లాక్లోకి ప్రవేశించిన ఓ వ్యక్తి రాత్రంతా లోపలే ఉన్నాడు. అయితే అతడి వద్ద ఆయుధాలు ఉన్నాయా లేదా అనే విషయంపై స్పష్టత లేదు. శనివారం రాత్రి ఒక వ్యక్తి పార్లమెంట్ భవనానికి చొరబడడం గుర్తించిన అధికారులు అప్రమత్తమై భవనం చుట్టూ పోలీసులను మోహరించారు. తూర్పు బ్లాక్లో ఉన్న సిబ్బంది మొత్తం ఒకే గదిలో ఉండాలనేసి, లోపల నుంచి లాక్ వేసుకోవాలనేసి అధికారులు సూచించారు. భవనంలోని పలు ప్రదేశాలపై లాక్డౌన్ విధించారు. పార్లమెంటుకు సమీపంలోని రోడ్లన్నీ మూసివేసి ప్రజలను ఇటువైపు రాకుండా పోలీసులు నియంత్రిస్తున్నారు. ఆదివారం ఉదయం దుండగుడిని అరెస్ట్ చేశామని, దర్యాప్తు కొనసాగుతుందనేసి పోలీసులు వెల్లడించారు. అయితే ఇప్పుడు ఏప్రిల్ 28వ తారీఖున కెనడాకు ముందస్తు ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో కెనడా ప్రధాని Mark Carney మార్చి 23న పార్లమెంటు రద్దు చేసిన విషయం తెలిసిందే. అక్టోబర్ 27న జరగాల్సిన కెనడా ఎలక్షన్లను ఏప్రిల్ 28వ తారీఖు 6 నెలల ముందుగా ఎన్నికలు జరిపిస్తున్నారు. ఎన్నికలు జరుగుతున్నాయి. ఎన్నికలు సమీపిస్తున్న వేళ పార్లమెంట్ భవనంలోకి దుండగుడు ప్రవేశించడం అధికారులు పలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. దేశానికి సంబంధించిన సున్నితమైన సమాచారాన్ని అపహరించడానికి దుండగుడు యత్నించి ఉంటాడా అనే కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నట్టు తెలుస్తుంది.